ఏపీలో ఎన్నికలకు ముందు అధికార విపక్షాలకు వార్ పాయింట్ అయిన వాలంటీర్ల అంశం ఇప్పుడు కూడా కాకరేపుతోంది. ఎన్నికలకు ముందు రాజీనామా చేసిన వాలంటీర్లు ఇప్పుడు ఉద్యోగాలు ఇవ్వాలని ఎమ్మెల్యేల కాళ్లా వేళ్లా పడుతున్నారు. అప్పట్లో వైసీపీ నాయకులు తమ చేత బలవంతంగా రాజీనామా చేయించారని కొందరు వాలంటీర్లు ఆరోపిస్తున్నారు. అంతేకాదు, నెల్లూరులో కేసులు కూడా పెట్టారు. ఈ దశలో వాలంటీర్ల వ్యవస్థలో ఏ విధంగా ముందుకు వెళ్లాలి అనే అంశంపై ఏపీ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. వాలంటీర్లను కొనసాగిస్తామని, పదివేల వేతనం చెల్లిస్తామని గతంలో chandrababu హామీ ఇచ్చారు. ఇప్పుడు టీడీపీ నేతలను కలిసిన వాలంటీర్లు తమను కొనసాగించాలని కోరుతున్నారు. రాజీనామాలను వెనక్కి తీసుకుంటామని చెబుతున్నారు. వైసీపీ కోసం వాలంటీర్లు పనిచేశారనే ఆరోపణలు ఉన్నాయి. ఎన్నికల సమయంలో పెన్షన్ల పంపిణీ నుంచి ఈసీ వాలంటీర్లను పక్కన పెట్టింది. ఆ సమయంలో లక్షల మందికి పైగా వాలంటీర్లు విధులకు రాజీనామా చేశారు. ఇప్పుడు వారంతా తిరిగి విధుల్లో చేరతామంటూ టీడీపీ ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇస్తున్నారు. వైసీపీ నేతలు బలవంతంగా తమతో రాజీనామాలు చేయించారని ఆరోపిస్తున్నారు. నెల్లూరులో వాలంటీర్లు పోలీసుల్ని ఆశ్రయించారు. తమతో వైసీపీ నాయకులు బలవంతంగా రాజీనామా చేయించారని ఆరోపించారు. కార్పొరేటర్ గౌరీ సురేష్ రెడ్డి ఒత్తిడి చేసి రాజీనామాకు పురికొల్పారని నెల్లూరులో పట్నం ఐదో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. తమకు తిరిగి ఉద్యోగం దక్కేలా చూడాలని కోరారు. అటు కాకినాడలోనూ కొందరు వాలంటీర్లు సిటీ ఎమ్మెల్యే కొండబాబును కలిశారు. వైసీపీ నేతల ఒత్తిడితోనే రాజీనామా చేశామని చెప్పారు. వాలంటీర్ పోస్టులను తిరిగి ఇవ్వాలని కోరారు. మరోవైపు వాలంటీర్ల వ్యవస్థపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. వాలంటీర్లకు కనీస విద్యార్హతను నిర్ణయించి విధుల్లో కొనసాగించే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. రాజీనామాలు చేసిన వాలంటీర్లకు తిరిగి అవకాశం ఇస్తారా లేదా అనేది కీలకంగా మారుతోంది.